తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పుడు రాజకీయాల్లో మరింత యాక్టివ్ అయ్యేందుకు తీవ్ర స్థాయిలో కష్టపడుతున్నారు. ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న కేసీఆర్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. ఆరోగ్య పరిస్థితి కూడా కుదుటపడటంతో కేసీఆర్ రాజకీయంగా దూకుడు పెంచేందుకు పార్టీ నేతలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇప్పటి వరకు పార్టీ చూసి చూడనట్లు ప్రజా పోరాటాలు చేసింది. ఇక ముందు ఉద్యమ సమయంలో ఏ విధంగా అయితే పోరాటాలు జరిగాయో అదే స్థాయిలో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్లేందుకు గులాబీ పార్టీ రంగం సిద్ధం చేసుకుంటుంది. వరంగల్లో జరగబోయే పార్టీ రజతోత్సవ సభ తర్వాత దూకుడు పెంచాలని కేసీఆర్ ప్రణాళిక రెడీ చేసి పెట్టుకున్నారు. ముఖ్యంగా పార్టీ నాయకులు కొంతమంది సైలెంట్ గా ఉంటున్నారని, కేసుల భయంతో బయటకు రావడానికి ఆసక్తి చూపడం లేదని కేసీఆర్ భావిస్తున్నారు. దీనితో భయపడే నాయకులను పక్కన పెట్టేందుకు కూడా అధిష్టానం సిద్ధమవుతోంది. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చేందుకు పార్టీ అధిష్టానం ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసింది. కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తున్నారు అనే అనుమానాలు కూడా గులాబీ పార్టీ అధిష్టానం వ్యక్తం చేస్తుంది. దీనితో వారందరినీ పక్కన పెట్టేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా పార్టీ బలంగా ఉన్న వరంగల్, కరీంనగర్, మెదక్ జిల్లాలో పార్టీ బలహీనపడడానికి కోవర్ట్ నాయకులే కారణమనే భావనలో ఉన్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహితంగా ఉన్న మాజీ మంత్రులు కొంతమందిని ఇప్పటికీ గులాబీ పార్టీ గుర్తించింది. వారందరినీ పార్టీ నుంచి సాగనంపాలని కూడా భావిస్తున్నారు. ఉన్న పళంగా పార్టీ నుంచి పంపించడం కాకుండా పార్టీ పదవుల నుంచి పక్కకు తప్పించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే నేతల పేర్లను కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు దగ్గర వస్తున్న తరుణంలో హైదరాబాద్ లో మళ్లీ గులాబీ పార్టీ పాగా వేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. కాంగ్రెస్, బీజేపీ మధ్య ప్రధానంగా పోరు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా రాజకీయం చేస్తోంది గులాబీ పార్టీ. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్, వామపక్షాలు కలిసి ఎన్నికల్లో బరిలోకి దిగనున్నాయి. దీనితో జాగ్రత్తగా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. కొత్త నేతలను వెతకాలని, రాజకీయాల్లో ఆసక్తి ఉన్న యువ నాయకులకు అవకాశం కల్పించాలని కేసీఆర్ ఇప్పటికే పార్టీ కీలక నేతలకు సూచించారు. అవసరమైతే ఆర్థికంగా అండదండలు అందించడానికి పార్టీ సిద్ధంగా ఉందని, ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదని కేసీఆర్ స్పష్టం చేసినట్లు సమాచారం.